ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము చక్కని సంతానం కోసం. వివాహమయ్యి 15 సంవత్సరాలైంది, 17 సంవత్సరాలైంది, 18 సంవత్సరాలైంది, ఇంకా సంతానం కలగలేదు అని బాధపడే వాళ్ళు ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. అలాంటి వారి కోసము అని చెప్పేసి కూడా మరి vijayamargam మాల అనేది అందచేయటం జరుగుతుంది. ఈ ఒక్కటనే కాదు, దీనితో పాటుగా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవండి నాన్న. అలా కలిశారు అంటే మాత్రం డెఫినెట్ గా శుభవార్త అనేది అతి త్వరలో తెలియజేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. నా దగ్గరికి నెంబర్ ఆఫ్ పీపుల్ ఆ విధంగా వచ్చారు. వివాహమై 17 సంవత్సరాలైంది, మీ దగ్గర వచ్చిన తర్వాత మీరు చెప్పిన పరిహారాలు చేసిన తర్వాత మీరు ఆ వస్తువు ఇచ్చారమ్మా, అది ఆ లాకెట్ మెడలో కట్టారు, తర్వాత ఇదిగోండి మాకు పాప పుట్టింది, మీరే పేరు పెట్టండి. తర్వాత మరొక వ్యక్తి వచ్చారు, వాళ్ళు వివాహమై 16 సంవత్సరాలైంది, ఇంకా సంతానం కలగలేదు అని బాధపడేటువంటి దంపతులకి యథార్థంగా తెలియచేస్తారు, ఒక బాబు పుట్టాడు అని వచ్చారు. మొన్న ఈ మధ్య కూడా నాకు ఇలాంటి కేసెస్ అనేవి మాత్రం యథార్థంగా తెలియజేస్తున్నా. లలిత అమ్మవారి అనుగ్రహం వలన ఎక్కువ మంది తెలియజేస్తూ ఉంటారు. వివాహమై చాలా సంవత్సరాలైంది, ఇంకా సంతానం కలగలేదు అన్నటువంటి వాళ్ళు మాత్రం చక్కని సంతానం మాత్రం కలిగారు నాన్న. పేరు అనేది కూడా నాతోటే వచ్చి పెట్టించుకొని వెళ్ళారు, చక్కగా ఉన్నారు పిల్లలు. అయితే ఎందుకోసం ఇది తెలియచేయాల్సి వస్తుంది అని అంటే, ఈ ప్రోగ్రామ్ అనేది మన ఇక్కడనే కాదు విదేశంలో కూడా చాలా మంది చూస్తున్నారు. నాకు కాల్స్ చాలా వస్తున్నాయి, అమ్మగారు మీరు చెప్పింది చెప్పినట్టు మేము ఫాలో అవుతున్నాము, మా దగ్గర కూడా మరి అందుబాటులో ఉన్నంత వరకు మేము చేస్తున్నాము అని వాళ్ళు ఫోన్ అపాయింట్మెంట్ అనేది తీసుకొని అప్రోచ్ అవుతున్నారు. అందుకని ఎవరైనా సరే విదేశంలో ఉన్నటువంటి వారైనా సరే ఫోన్ అపాయింట్మెంట్ అనేది సంప్రదించవచ్చు నాన్న. అలాగే అందుబాటులో ఉన్నవాడైతే డైరెక్ట్ గా రావచ్చు. అపాయింట్మెంట్ తీసుకొని కలవడం చాలా చాలా మంచిది. అలాగే vijayamargam మాల అనేది అందజేస్తా. ఇది కాకుండా దంపతుల ఇద్దరి జాతక పరిశీలన అనేది కూడా మోస్ట్ ఇంపార్టెంట్. ఎప్పుడు కూడా సంతానం కలగాలి అని అంటే దంపతులు ఇద్దరి జాతకం అనేది పరిశీలన చేసిన తర్వాతే పరిహారాలు అనేవి కూడా వ్రాసి ఇవ్వటం జరుగుతుంది. ఆ పరిహారాలు అనేవి కూడా మీరు నమ్మకం విశ్వాసంగా ఆచరించారు అని అంటే డెఫినెట్ గా చక్కని సంతానం కలుగుతారు.